నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న మనం వర్షం వచ్చేలా ఉంది, మబ్బుగా ఉంది కాబట్టి కొన్ని దేవతా వృక్షాలని నాటుకున్నాం. ఓకే, బాగుంది. అయితే ఇవాళ వర్షంతో ఏం చెయ్యాలి? ఇవాళ ఉదయం నుంచి వర్షం వస్తూనే ఉందండి. చినుకు చినుకు వస్తున్నప్పుడు కొన్ని మొక్కలు వేసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ రేలిల్లి వేసి నేను ఒక వీడియో చేశానండి. మొన్నటి దాకా వేసవి కాలంలో ఏమి వేయకూడదు, ఏమి వేయాలో చెప్పానండి. అలానే ఇంకా చెప్పవలసిన బోల్డ్ ఉండగానే వర్షం వచ్చేసింది. వేసవిలో వేసిన మన పాదులండి ఎంత బాగా వచ్చాయో చూసారా. నేను ఇంకా తీగ వచ్చేదాకా ఉంచుదాం అనుకున్నా, కానీ వర్షం వస్తుంది కదా, మనం నేల మీద వేసేసామనుకోండి ఈ చినుకు చినుకు వర్షానికి భలే నాటుకుంటాయండి. మనకి తుఫాన్ అట్టండి, తుఫాను సమయంలో నాటుకుంటే చాలా బాగా వస్తుంది. కానీ ఇలాగ చినుకు చినుకు వచ్చేటప్పుడు మాత్రం విత్తనాలు వేయకండి. అయితే విత్తనాలు వెయ్యాలి ఎలా, దానికి కూడా మన దగ్గర ఉపాయం ఉందండి, చెప్తానుగా. ఇవైతే నాటేసుకుందాం. ఇవి నాటేసుకుని ఇవి ఖాళీ అయిపోయాక వీటిల్లో ఏమేమి వేసుకుందాం, వర్షం వచ్చేటప్పుడు వర్షం రాకుండా వాటిని ఎలా భద్రపరచుకుందాం అన్నదే ఈ వీడియో అండి. మనం ఇది మామూలు బీరకాయ అండి. ఇదేమోనండి మన నేతి బీరకాయ పొడవు. మనకు ఆల్రెడీ పుట్టిది ఉంది, మనకు కాస్తుంది, ఒక కాయ వచ్చింది ఇప్పుడే. ఇది పెడదామండి. అబ్బా భలే పెరుగుతుందండి ఇది. ఇది తర్వాత ఎర్ర చిక్కుడండి. అదేనండి లాంగ్ మనం ఏమంటాము బొబ్బర్లండి. ఎర్ర ఎర్రయ్యే పొడవయ్యే బొబ్బర్లండి, చాలా బాగుంటుంది బొబ్బరి చిక్కుడి. ఇది కూడా వేద్దాము, చాలా బాగా కాస్తుంది. నాకు ఇది మీట్లో ఇచ్చారండి నాలుగు గింజలు. ఇవి చాలా మందికి ఇస్తున్నాను, మన స్టోర్లో కూడా చాలా మందికి రెండేసి గింజలు పెడుతున్నాను. మీకు వచ్చిన గింజలు ఇవేనండి, రెడ్గా ఉంటాయి, చాలా అందంగా కూడా ఉంటాయి. రెడ్ తినటం మంచిదటండి మనకి. నాకు నాలుగోది ఏమిటైనా గుర్తులేదు కానండి, విత్తనాలు అయితే రాలేదు. చూసారా, మూడు బాగా వచ్చాయి. మనం విత్తనాలు వేసేటప్పుడు అండి ఒక పూట వర్షం వస్తే పర్వాలే, కానీ తుఫాన్ పట్టినప్పుడు మాత్రం విత్తనాలు వేయకండి. మనం దానికి కూడా ఉపాయంగా మనం ఎలా వేయాలన్న చెప్తాను. ఇవైతే నాటేసుకుని వచ్చేద్దామండి. నాటేసుకున్నాక వర్షం వచ్చినప్పుడు మనం నేరుగా పెట్టే కంటేనండి ఇలా వేసుకుంటేనే బాగుందండి. మనకి వర్షం వచ్చిందనుకోండి దీన్ని అటుకెళ్ళి నేన పెడతాం, ఎండ కాసిందనుకోండి కొంచెం నేన పెడతాం, అలా ఉపయోగపడుతుంది. అదే పెద్ద కుండి అయితే ఎక్కడికే మార్చలేం కదండి, ఇది సులువండి. ఇంకెందుకండి, అవి ఇవి వేసేసాక మళ్ళీ నెక్స్ట్ ఇంకో రకం అయితే వేసేద్దాం. ఎలా వేస్తున్నాను ఏంటి అన్నది చూసేద్దాం రండి, వచ్చేయండి.
మడి చూసారా, మనం చదును చేశాను కదండి. ఈ మడిలో మనం ఈ పాదులను అయితే పెట్టేద్దామండి. ఇక్కడైతే బీరపాదు పెడదాము. మనం ఇది చేతితో తీసుకుంటే సరిపోతుందండి. అసలు దీనికి మనకి ఏమీ అవసరం లేదు. చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇలా తీసుకుని మనం బీరపాదు అయితే పెట్టేద్దాం. ఇది ఇది ఉంది కదండి, ఇది ఉంది కదండి. మనం ఇదిగోనండి ఇలా మనం నాలుగేళ్ళు ఇలా ముచ్చుకుని ఇలా మట్టి తిరగేసుకుని ఇంతేనండి. వేర్లు చూసారా ఎలా పోసేసాయో. దీన్ని ఇలా పెట్టేయటమే అంతే. మనం ఇలా చేయటం వలనండి వర్షం వచ్చినప్పుడు జాగ్రత్త చేయొచ్చు, ఎండ కాసినప్పుడు నీడ పెట్టొచ్చు కదా. మనకి ఇంకా వర్షాలు వస్తాయండి, వర్షాలు ఇంకా మనకి కురుస్తూనే ఉంటాయి. మట్టి చూసారు కదా ఎంత గుల్లగా ఉందో. ఇవి నాలుగు పాదులండి, నాలుగు కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా వేసేసాం కదా. ఇక్కడ మనం ఇక్కడేమోనండి అసలు కర్రతో పని లేదు అన్నట్టుగా వచ్చేస్తుంది చూసారా. మనం కుండీని కుండీ పలంగానే ఇలాగే అమర్చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఎరుగా పెట్టొచ్చు కానండి, తుఫాన్ అంటున్నారు, తుఫాన్కి మని విత్తనాలు పాడైపోతాయి. చూసారా ఎంత బాగా మొలకైతే వచ్చిందో. ఇదేంటంటారు, మామిడి టెంకండి, లేకపోతే ఏదో దుంపో. ఎంత బాగా వచ్చింది చూడండి ఏర్లు కూడానే. ఇలా మనం ఏమీ కదపకుండా ఇలాగైతే పెట్టేద్దామండి. అలా పెట్టేసి పైన కాస్త మట్టి వేస్తే ఇదంతా వే ఎరువుతో వేసింది కాబట్టి మనకి చాలా ఏపుగా వస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. అలానే ఈ విత్తనాలండి, ఈ చెట్టు అండి, ఒక్కొక్క గింజ దొరికింది వేసేసాను. ఇలా ఇలా చిన్న ప్లాన్తో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా మనకి కాపు అయితే వస్తుంది. అలానే ఇక్కడ బీరపాదు అయితే పెట్టేద్దామండి. మనకు ఒకవేళ ఎండకాని వచ్చింది అనుకుందాం, దీనికి కాస్త నీడైతే కల్పించుకోవచ్చు కూడా. మనకు రెండే వచ్చినాయండి. ఇక్కడ మరి ఎన్ని గింజలు పెట్టానో గుర్తులేదు. మనం ఇదే మాదిరిగా మనీ మనం విత్తనాలు అయితే వేద్దాం. ఎందుకంటే తుఫాన్ అంటున్నారు కదా, ఒకవేళ ఏ తుఫాన్ అన్న వచ్చిందనుకోండి, వర్షానికి తడవకుండా గింజల్ని దాచుకోవచ్చు. ఇప్పుడు మనం కాకర కానీ, హైబ్రిడ్ చిక్కుళ్ళు కానీ, ఎప్పుడు కాసే చిక్కుళ్ళు కానీ, బీర కానీ అన్నీ వేసుకోవచ్చండి. వేసేసుకోండి. ఈ ఈ చిన్న చినుకులకి మనం వేసేసుకున్నాం అనుకోండి, మనకి వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పటికి మనకి కాపు అయితే వచ్చేస్తుంది. చూసారా, పాదులు అయితే చాలా వరకు తీసేసానండి. పాతయ్యే కొత్తయ్యే ఉన్నాయి మనకి.
ఒక ఈ చిక్కుడు పాదు ఒకటి ఉంచానండి, తర్వాత మనకు దొండపాదు ఒకటి ఉంది, అంతేనండి. ఇవి మనం ఇలా వేసాం కదా, ఈ వార మనకి ఏవైనా ఎత్తుగా మొక్కలు పెరిగే వాటిని ఇలా వేసుకోవచ్చండి. మనకి క్యారెట్ లాంటిది కూడా ఇందులో వేసుకోవచ్చు. ఈ వార ఇలా వేసాం కదండి. మనీ ఇప్పుడు మనం విత్తనాలు ఇందులో మనీ వేసేద్దాం. కొత్తయే నేరుగా పెట్టినా రాకపోతే ఏ వర్షం అన్నా గట్టిగా వచ్చిందంటే ఇబ్బంది అని ఆలోచిస్తున్నా. ఇక మనం విత్తనాలన్నీ కూడా వేసేసుకోండి. అయితే ఈ పాదికి పాదికి మయాన్న మనం ఒక టమాటా మొక్క అయితే పెడదామండి. అంతకంటే దగ్గరగా పాదులు పెడితే మనకి పైన పాకటానికి చోటు ఉండదు కదా. అలా కాకుండా మనం ఇవి ఇలా ఈ టమాటా మొక్కలను పెట్టామనుకోండి, మనకి ఇక్కడ చోటు సరిపోతుంది. ఇవి కింద ఉంటుంది, అవేమో పైకి వెళ్తుంది. ఇవి మన తోటలో అక్కడక్కడ కుండీల్లో వచ్చిన మొక్కలండి. పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా వేసేద్దాం అంతే. ఇలా ఈ చినుకు ఈ చినుకులకండి చక్కగా మనం వేసిన ప్రతి మొక్క బతికేస్తుంది, ఏ ఇబ్బంది పడదో. అలాగే టమాటాకి ఎప్పుడు కూడా కింద ఆకులు తీయాలి తప్పండి, పైన చిగురైతే వేయకూడదు. చూసారా, అంతేనండి. అన్నిటికీ కూడా కొన్ని కొన్ని నీళ్ళైతే వేసేద్దాం. ఎంత వర్షం వచ్చినా సరే మనం మాత్రం నాటాక కొన్ని నీళ్ళైతే వేయాలండి. అయితే ఎరువులు మాత్రం ఎప్పుడు నాటినప్పుడు వేయకూడదో, అవి కొంచెం కోలుకున్నాకనే వెయ్యాలి. ఎందుకంటే ఇవి ఎరువులు నాటినప్పుడు అండి కొత్త వేరు రాగానే మనం ఇచ్చిన ఎరువులను తీసుకుంటుంది. చూసారా, మధ్య మధ్యలో టమాటాలు వేసానండి. మన తోటలో అక్కడక్కడ టమాటా మొక్కలు ఉన్నాయి, వాటిని ఇలా నాటేసుకుందాం. అంటే శీతాకాలం కాసేది మాత్రం జూన్ జూలైలో వేసుకుంటే మంచిది. ఇప్పుడు వేసిన రొట్ట పెరుగుతుందే తప్ప కాపు అయితే రాదండి. అందరం మే నెలలో వర్షాలు వచ్చేస్తున్నాయని సంబరం పడుతున్నాం కానండి, మనకి ఆషాఢ మాసంలో ఎండలో తాపు రేగకూడదండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వర్షం వచ్చిందని సంబరం కాదండి, అప్పుడు ఎండలకే మనం వీటికి అన్నిటికి కూడా కూల్ డ్రింకులు ఇవ్వటానికి రెడీగా ఉండండి. ఎందుకంటే తొందరగా వర్షం వచ్చేసింది కదా అని హ్యాపీ అవుతున్నాం, కానీ ఆషాఢ మాసంలో విపరీతమైన వర్ష ఎండలైతే కాస్తాయని నా నేను అనుకుంటున్నా. అయితే మనం ప్రతి దానికి కూడానండి ఒక చిన్న కర్ర పుల్లని ఇలా ఈ పాదికి కట్టుకుని చిన్న తాడేసి ఇలా ప్రస్తుతానికైతే కడదామండి. ఇలా కడదాము. అయితే మనం పందిరికి కూడా ఒక తాడేసి ఈ కర్రకి కడితే అండి అలా గాలికి ఇబ్బంది పడకుండా ఉంటుంది. లేదు మనకు ఒక కాటన్ క్లాతు చీరలాంటిది అంచులాంటిది చింపేసుకుని కూడా ఇక్కడ కట్టుకునండి పందిరికి కడితే దీని అంతా ఎక్కేస్తుంది. మనం తీగకి ఎప్పుడు కూడా పందిరి అయితే ఇవ్వాలండి. పందిరిస్తేనే పాదు చక్కగా పాకుతుంది. నేనైతే ఏమీ లేదనుకోండి, పాత చీరనన్నా చింపేసి కట్టేస్తా. ఎందుకంటే అండి చీర క్లాతు సున్నితంగా ఉంటుందండి. వైర్లటి కంటే చీర క్లాత్ చాలా బాగా పనికొస్తుంది. చూసారా, ఇలా సపోర్ట్ అయితే ఇవ్వాలండి ప్రతి పాదికి ఒక సపోర్ట్. అలాగే టమాటాకు కూడా తాడేసి కడదాము. ఇలా ఒక కర్రపుల్ల గుచ్చుతున్నా. ఈ చిన్న చిన్న చిట్కాలండి, ఇవి ఫాలో అవ్వేమనుకోండి, ఎండ కాసిందనుకోండి వెయ్యవలసిన ఎరువునే నీటిలో వేసి వేద్దాం. వర్షం కురిసిందనుకోండి నేరుగా ఇలా ఇచ్చేద్దాం, అంతేనండి. ఈ రెండు తెలుసుకుంటే మన తోటలో మొక్కలు హ్యాపీగా ఉంటాయి. ఏ వర్షమైనా వచ్చిందనుకోండి ఈ విత్తనాలు కుళ్ళిపోయే అవకాశం ఉంది. అందుకని మనం ఇలా నాటుకుంటాం వలన మనకి ఈ విలువైన విత్తనాలని కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదండి. నేనైతే ఈ చిక్ ఇవి నాకు ఇవే ఫస్ట్ టైం అండి, రాజ్మా కోసం అండి ఇవి. వీటినైతే నేను ఇందులో వేస్తున్నాను. ఇవి మనం మొలకలు వచ్చాక ఇవాళ ఎలాగైతే నాటుకున్నామో అలా నాటుకుందాము. ఒకవేళ ఏదై ఏం కారణం చేతైనా ఈ గట్టిగా వర్షం వచ్చిందంటే మనకి ఈ విత్తనం కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఇది ఇలా బల్ల కిందకైతే పెడతానండి. గొడవ లేదు కదా, చల్లదనానికి చల్లదనం ఉంటుంది, మనకి పాడైపోతాయన్న బెంగ ఉండదు. ఇలా నేను ఇది కాకరండి, కాకర మరి ఏం కాకరో తెలియదు, ఇది నాకు మహేశ్వరి గారు ఇచ్చారు. వేనంలో ఉన్న మహేశ్వరి గారు ఈ విత్తనాలు అయితే ఇచ్చారండి. బీరగింజలండి, ఏవో చిన్న బీరగింజలు ఉన్నాయి, మరి ఏంటో తెలీదు. ఇందులో పెట్టేస్తున్నా రెండు. అలానే ఇవి ఆనప గింజలండి, ఇలా ఇంకొక రెండు ఆనప గింజలు ఇంకో దాంట్లో వేద్దాము. ఇలా వేసండి మనం కొంచెం నీడను పెట్టడం వలన వర్షం వచ్చినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే మాత్రం వర్షానికి పాడైపోతుందండి. మనకి ఎండకి ఎలాగైతే ఉపయోగపడినాయో అలానే మన చిన్న చిన్న కప్పుల్లో కూడా పెట్టొచ్చు, కానీ అవి పెద్దగా పెరగవండి. ఇదైతే చూశారు కదా వేరంతా ఎలా అల్లుకుని ఉందో. ఒక నాలుగు రోజులు వెయ్యకపోయినా పర్వాలేదు. ఒకవేళ ఎండ కాసిందనుకోండి, ఒక తీగ వచ్చే వరకు కూడా ఇందులోనే కొంచెం ఎరువులేసి పెంచవచ్చు. లేదు వర్షం వచ్చిందంటే వేసేసుకోవచ్చు. ఇలా మనం ఇది నేనైతే పెడదామండి. ఈ బల్ల కిందే నేను కింద అయితే పెడుతున్నాను. ఇలా చేయటం వలన వాన వస్తే వాన నీరు రా. ఇలా అన్నీ కూడా మనం ఈ నీడకైతే సర్దేసుకుంటున్నాము.
సరిగ్గా మనకు మొక్కలు వచ్చాక అప్పుడు పెడదామండి. వాన అయితే అంత రాదు, ఏదైనా సలుపురు వస్తే రావచ్చు తప్ప వర్షం అయితే రాదండి. ఇలాగైతే జాగ్రత్త అయితే చేసేసాం. మనకి చాలా గింజలు ఉన్నాయి, పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు ఇలా విత్తనాలు నేరుగా వేసేసుకోండి. ఎందుకంటే మన తోటలో పండిన ఇవి ఉన్నాయి కదండి గుమ్మడి, అవి అయితే వేస్తున్నాను. ఒకవేళ రాలేదనుకోండి మళ్ళీ మన దగ్గర విత్తనాలు ఉన్నాయి కాబట్టి ఇలా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మన దగ్గర పండిన పంట కాబట్టి చాలా గింజలు ఉండొచ్చు. కానీ ఎవరైనా మనకి ఇచ్చినప్పుడు అండి అవి ఇచ్చినయే రెండో మూడో ఇస్తారు. నేను ఎవరు చాలామందికి విత్తనాలు పంపిస్తున్నాను కదా, ఇలా వేసుకోండి. మరి రెండు గింజలు వేసుకోండి, అవి రాకపోతే మరోసారి రెండు గింజలు వేసుకోండి. అన్నీ వేసేసుకోవటం వలన ఒక్కొక్కసారి విత్తనాలు రావండి, అప్పుడు మనకే ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ వీడియో అయితే చేయటం జరిగిందండి. ఇది మట్టి మార్చాను కదండి, ఎంత బాగా మొక్కలైతే వస్తున్నాయో చూడండి. ఏవేవో మొక్కలండి, ఏ మొక్కలో మనకు తెలీదు. ఇవి బూడిద గుమ్మడికాయ విత్తనాలు ఆల్రెడీ పోదుందండి, మనకు అవసరం లేదు, తీసేసా. ఇప్పుడు మనం ఈ అన్నిటిలో కూడా వేసేసుకోవచ్చు. నేను ఆలోచిస్తున్నానండి తుఫాన్ అన్నారని. బూడిద గుమ్మడికాయ పాదండి ఎలా పాకేస్తుందో చూసారా, బర్ర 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 పాకేస్తుంది. అందుకే నేను ఇక్కడ పైన వేయనండి, తెగ కాసేస్తుందండి. ఇదే మొత్తం పందిరైపోతుంది, అందుకే భయం నాకు. మనకి కావాల్సినంత ఉంచి తర్వాత కట్ చేసేసుకుందామండి. అయితే సపోటాని మాత్రం ఈ పందిట్లోంచి తీసేయాలండి, సుఖం లేదు, ఎండ అయితే సరిపోవట్లేదు. మొన్న కాయలు కోసం కదండి, పన్నెండు కాయలు కాసింది. ఈ సంవత్సరం చాలా తక్కువ కాసిందండి. మనీ ఇప్పుడు మంచి కాయల మీద అయితే ఉంది. కరివేపాకు చెట్టు చూసారా, పూత అయితే ఎలా వచ్చేసిందో. ఈ పూత కొమ్మలు మొత్తం కట్ చేసేసుకుంటేనే మనకి మనీ చిగుర్లు అయితే వస్తాయి. నాకు టైం సరిపోవట్లేదండి, దీని పని అయితే చూడాలి. నేనండి వేసవి కాలంలో ఒకలా చదువుకుంటానండి, వర్షాకాలంలో మరోలా చదువుతాను. చూసారు కదా, ఈ వర్షం వచ్చేసరికి చక్కగా బయటకైతే ఎలా వచ్చేసాయో ఇవన్నీ కూడా పందిట్లో ఉండేవి చక్కగా బయటకైతే వచ్చి హ్యాపీగా ఉన్నాయండి. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా తెచ్చేయాలి. పందిట్లో ఎక్కువ ఉంచకూడదు, ఉంచితే ఆరదు, స్లాపుకి ఇబ్బంది అవుతుంది. అందుకని ఆ మొక్కల్ని కూడా బయటకు తెచ్చేద్దాం. కానీ ఇవాళ చూసండి, వర్షం పూర్తిగా వస్తుంది అన్నాక తీసుకొద్దామండి. అక్కడ పిచ్చుక చూడండి ఎంత బాగా తేనె అయితే తాగు ఏదో చేస్తుందండి, తేనె తాగుతుందని అనుకుంటున్నాను. ఈ పిచ్చుకని బంగారు పిచ్చుక అంటారు. ఎంత చక్కగా మన తోటలో ఎలా తిరుగుతూ ఉండి గూళ్ళు అయితే పెడుతూ ఉంటాయండి. భలే అందంగా కడుతుంది గూడే. చూడండి దాన్ని అల్లరే.
మన తోటలో చాలా ఉంటాయండి. ఇవే కాదండి, ఊర పిచ్చుకలు అంటారో, మనం ధాన్యం కట్టాం కదండి, అవైతే అవే తింటాయి. ఇది చూడండి ఎలా పొడుచుకుని పొడుచుకుని పువ్వుని అందులో ఉన్న తేనె తింటుందో. గట్టిగా మాట్లాడితే పారిపోద్దేమోనని జాయిగా మాట్లాడుతున్నాను. అదిగో ఇప్పుడు కూడా మనకి ఒక నాలుగే ఉన్నాయనుకోండి, ఆ నాలుగుని రెండు వేసుకుని రెండు భద్రపరుచుకోవాలి. అలానే మనం పెద్ద పెద్ద కుండీల్లో వేయటం వలనండి వస్తే వర్షం వస్తుంది, లేదా ఎండ కాస్తుంది. అప్పుడు ఆ పెద్ద కుండీల్ని ఎక్కడికే మార్చుకోలేం. ఇలా చిన్న చిన్న కుండీల్లో వేయటం వలన చూశారు కదా దాని రిజల్ట్ ఎంత బాగుందో. ఆకాశం మబ్బు కూడా వేసింది, వర్షం రావచ్చు. అందుకే విత్తనాలను అయితే నేను వేసి బల్ల కింద అయితే సర్దేశానండి. ఇలా ప్రతి విత్తనాన్ని ఒక విత్తనం నుంచి కొన్ని వందల విత్తనాలు అయితే జాగ్రత్త అయితే చేయొచ్చు. మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఏదో నా దగ్గర ఉన్న కొన్ని విత్తనాల్ని నేను ఇవ్వటం జరిగిందండి. ఫలానా విత్తనాలండి అని అడిగి అడిగితే మీకు అవి అందిస్తానండి. నా దగ్గర ఉన్నంతలోని నేనైతే నాలుగు గింజలు జాగ్రత్త చేసుకుని కతిమాయి అన్నీ కూడా అందరికీ పనిచేయటం జరిగింది. ఆ నాలుగులోని రెండేసి గింజలు పెట్టానండి, రెండేసి గింజలు భద్రపరుచుకున్నాను. ఇప్పుడు రెండు పెట్టానండి. అలా చేస్తే మనకి విత్తనాలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. విత్తనం చాలా విలువైందండి. ఉన్నంతలోనే మనం కొంతమందికి పంచి, ఇది ఎవరికి ఉచితంగా ఇస్తున్నామన్నా బాధపడకండి. మనం ప్రకృతికి చిన్న సాయం అంతేనండి. చంద్రుడికి ఒక నూలు పోగులా ఈ ప్రకృతికి చేస్తున్నాం తప్ప ఎవరికి ఇస్తున్నామని అనుకోవద్దు. నాకు ఎవరు ఇవ్వలేదు అని బాధపడొద్దు. మనకి తెచ్చి ఇస్తారు. మీరు చూడండి కావాలి అంటే. నేనైతే చాలా అనుభూతి అయితే పొందాను. అయితే ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు.